మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ కొన్నాళ్ల క్రితం తన పేరును సాయి దుర్గా తేజ్గా మార్చుకున్నారు. చూస్తుండగానే అతడి కెరియర్ జర్నీ 10 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా మెగా మావయ్యల నుంచి అతడు అరుదైన కానుకలు అందుకుంటున్నాడు. ముఖ్యంగా జనసేనాని pawan kalyan సాయి దుర్గా తేజ్కి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారు. సాయి దుర్గా తేజ్ వెండి తెరపైకి వచ్చి దశాబ్దం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan అతడికి శుభాభినందనలు తెలిపారు. నటుడిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకున్న సాయి దుర్గా తేజ్ ఎంతో సామాజిక బాధ్యతతో మెలగడం సంతోషదాయకమని ఈ సందర్భంగా pawan kalyan అన్నారు. సాయి దుర్గా తేజ్ గురువారం సాయంత్రం మంగళగిరిలో pawan kalyan కలిసి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా pawan kalyan మాట్లాడుతూ నటనపై ఎంతో తపనతో ఎదుగుతూ వస్తున్నాడు సాయి తేజ్. నటుడిగా తొలి అడుగులు వేసినప్పటి నుంచి సహనటులు, సాంకేతిక నిపుణుల పట్ల ఎంత గౌరవ మర్యాదలతో ఉన్నాడో ఇప్పటికీ అలాగే ఉన్నాడు. ప్రతి విషయంపైన శ్రద్ధాసక్తులు కనబరుస్తాడు. అదేవిధంగా తాను ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు కూడా ఎంతో ఆత్మవిశ్వాసం చూపించాడు. తనకు ఎదురైన పరిస్థితి మరెవరికీ రాకూడదు అనే ఆలోచనతో రహదారి ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ఎలాంటి జాగ్రత్తలు వహించాలో చైతన్యపరుస్తున్నాడు. సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడేవారు పోస్టులు పెట్టడంపై బలంగా స్పందిస్తున్న తీరు సాయి దుర్గా తేజ్లోని సామాజిక బాధ్యతను తెలియజేస్తుంది. ఇటీవల విజయవాడలో జల విపత్తు సంభవించినప్పుడు తన వంతు బాధ్యతగా స్పందించాడు. కథానాయకుడిగా మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారు అన్నారు పవన్. ఇక సాయి దుర్గా తేజ్ మాట్లాడుతూ చిన్నమావయ్య ఆశీర్వాదం పొందటం ఎంతో సంతోషంగా ఉంది. నా కెరియర్కి మార్గదర్శిగా ఉన్నారు. చిన్నతనం నుంచి నాకు కళ్యాణ్ మావయ్యతో ఉన్న అనుబంధం ప్రత్యేకమైంది. స్కూల్లో చదివేటప్పుడు టెన్నిస్ ఆడేవాణ్ణి. ఒక టోర్నమెంట్లో ఓడిపోయాను. ఇక ఆడను అని టెన్నిస్ రాకెట్ పక్కన పడేస్తే కళ్యాణ్ మావయ్య మోటివేట్ చేశారు. నీ ప్రయత్నంలో ఎలాంటి లోపం లేదు. ఆటల్లో గెలుపు ఓటములు సహజం. గెలిచే వరకు ప్రయత్నించాలి అని చెప్పి మరో టోర్నమెంట్కి పంపించారు. ఆ టోర్నీలో గెలిచాను. అప్పుడు మావయ్య బలంగా హత్తుకొని ముద్దు పెట్టారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తి నన్ను ముందుకు తీసుకెళ్తుంది అన్నారు సాయి దుర్గా తేజ్.